సామాన్యంగా జరిగేది ఏంటంటే, సంస్కృతం అని పేరు చెప్పగానే, సంస్కృతం నేర్చుకోండి అనగానే నాకేంటి, సంస్కృతం నేర్చుకున్నందువల్ల నాకు ఏ రకమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లాభాలు కలుగుతాయి అన్న ప్రశ్న యువకులు, మధ్య వయస్కులు, వృద్ధులు అందరూ కూడా ఇదే ప్రశ్న వేస్తూ ఉంటారు. దానికి క్లుప్తంగా సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా మీరందరూ కూడా గూగుల్ మాత దగ్గరికి వెళ్తే కనుక ఒక్కసారి మీరు మన వేప నూనె మీద పేటెంట్ అని మీరు సెర్చ్ చేయండి ఒకసారి. లేకపోతే టర్మరిక్ అంటే పసుపు, పసుపు యొక్క ఔషధ లక్షణాలు అన్న దాని మీద మీరు గూగుల్ చేయండి ఒకసారి. చేస్తే మీకు ఏంటి అర్థమవుతుందంటే, ఎవరో శాస్త్రవేత్తలు యూకేలోను అమెరికాలోను వేప నూనె ఎరువులకు ఉపయోగపడుతుంది అని చెప్పి, పసుపు ఔషధ గుణాలు కలిగి ఉందని చెప్పి మేం కనిపెట్టాం అని చెప్పి వాళ్ళు పేటెంట్ రిజిస్టర్ చేశారు. పేటెంట్కి అర్థం ఏంటంటే, పేటెంట్ తీసుకున్న వాళ్ళకి, ఉదాహరణకి ఇప్పుడు మీరు పసుపుని తీసుకోండి, మీరు పసుపుకి ఔషధ గుణాలు ఉన్నాయని ఎవరైతే పేటెంట్ తీసుకున్నారో, పసుపు యొక్క ఔషధ గుణాలు ఉపయోగించేటటువంటి ఎవరైనా సరే పేటెంట్ హోల్డర్కి లక్షల్లో డబ్బులు పే చేయాల్సి ఉంటుంది. అంటే లక్షల్లో గణిస్తారు వాళ్ళు. కానీ ఆ తర్వాత, ఆ రకంగా జరిగిన తర్వాత అది చరిత్ర. ఇంకా భారతదేశ ప్రభుత్వం వాళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇంటర్నేషనల్లీ దాంతో ఫైట్ చేసి అవన్నీ వెనక్కి తీసుకొచ్చి, మాకు ఇప్పుడేంటి 2000 సంవత్సరాల క్రితం మాకు ఇవన్నీ తెలుసును అని చెప్పి దాన్నేమో క్యాన్సిల్ చేయించుకున్నారు మన వాళ్ళు. ఒక్క నిమిషం ఊహించండి, ఈ ఓన్లీ రెండే విషయాలు విదేశీయులు చెప్పారు కాబట్టి మనకు తెలిసింది. మన తాలూకా శాస్త్రాల్లో ఉన్నటువంటిది తీసుకుంటే కనుక మన శాస్త్రాలన్నీ కూడా నిధులు, ఒక సముద్రం, దానిలో రత్నాలు, మణులు, మాణిక్యాలు చాలా ఉన్నాయి, మనకెవరికీ తెలియదు. అవన్నీ మనం తవ్వగలిగితే కనుక ప్రపంచాన్ని మనం జయించవచ్చు, లక్షలు కోట్లు మనం సంపాదించవచ్చు, మన పిల్లలు సంపాదించవచ్చు. కానీ అడ్డుగోడగా ఏం నిల్చుంది అంటే సంస్కృత భాష. సంస్కృత భాష మీకు రాదు కాబట్టి మీరు ఆ శాస్త్రాలు చదవలేరు, చదవలేరు కాబట్టి మీరు ఈ నిధిని తెలుసుకోలేకపోతున్నారు. మన దగ్గర ఉన్నటువంటి ఏదైతే నిధి ఉందో ఆ నిధిని మనం తెలుసుకోకుండా విదేశీయులు ఇచ్చినటువంటి విద్యా విధానం ఏదైతే ఉందో అదే విద్యా విధానమేమో అనుకుని మనం భ్రమలో ఉండి మన జీవనాన్ని కొనసాగిస్తున్నాం. ఒక్క ఉదాహరణ తీసుకోండి మీరు. మన పిల్లలు మెడిసిన్ చేద్దాం అనుకున్నాడు, ఎంబీబీఎస్లో చేరదాం అనుకున్నాడు. వాడు సంస్కృతం నేర్చుకుని మనకు చరక సంహిత, మన తాలూకా ఆయుర్వేద శాస్త్రం ఇంటర్మీడియట్ పూర్తి అయ్యేలాగా వాడు చదివేసుకుని ఉంటే కనుక ఎంబీబీఎస్లోకి వెళ్ళేసరికల్లా వాడికి ఉండేటటువంటి అడ్వాంటేజ్ ఎంతో ఒక్కసారి ఊహించండి మీరు. అందరికన్నా ముందు ఉంటాడు వాడు. సరికదా వైద్యం అన్నది వ్యాపారంగా చేయకుండా నీతిగా నిజాయితీగా వైద్యాన్ని వైద్యంలాగానే చేస్తాడు. దానికి ఒకే ఒక కారణం ఏంటి? సంస్కృతం. సంస్కృతం నేర్చుకున్నందువల్ల మొట్టమొదటిగా నాకేంటి అన్న వాళ్ళకి నేను చెప్పేటటువంటి మొట్టమొదటి సమాధానం ఏంటంటే ఇది. అక్కడ నిధి ఉంది, నిధిని తవ్వండి. నిధిని తవ్వాలంటే మీకు సంస్కృతం కావాలి. ధన్యవాదాలు.